హలో అండి, welcome to Saritha world. ఈ సీజన్లో ముఖ్యంగా దొరికే పచ్చి మామిడికాయలతో ఒక్కసారి ఈ విధంగా జామ్ ట్రై చేయండి. పంచదార వాడకుండా, ఫుడ్ కలర్ వాడకుండా కేవలం 2 వస్తువులతో చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా చేసేంత ఈజీగా పక్కా కొలతలతో చూపిస్తున్నాను. నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. బ్రెడ్, చపాతీ దేంట్లోకైనా అద్రిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి, హెల్దీ కూడా కాబట్టి. దీనికోసం ఫస్ట్ నేను మీడియం సైజ్వి 3 పచ్చి మామిడికాయలు తీసుకుంటున్నాను. మీకు అందుబాటులో ఉన్న దాన్ని బట్టి మీకు కావాల్సినన్ని తీసుకున్న తర్వాత వీటిని కడిగిన తర్వాత పైన ఉన్న ముచ్చుకల్ని కట్ చేయాలి. ఇలా ముచ్చుకల్ని కట్ చేసిన తర్వాత వీటిని పీలర్తో ఇలా పైన పొట్టు మొత్తం తీసేసుకోవాలి. చాకుతో కానీ మీకు వీలుని బట్టి పైన పొట్టు మొత్తం ఇలా తీసేయండి. తీసిన తర్వాత వీటిని నీట్గా కడిగి తడి లేకుండా తుడిచి ఒక 2 నిమిషాలు ఆరబెట్టుకోండి. మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడం కోసం, లేదంటే మనకి తొందరగా పాడవుతుంది. ఆరిన తర్వాత దీన్ని ఇలా గ్రేటర్తో పెద్ద హోల్స్ ఉన్న దానితో తురుముకోవాలి. మనకి చిన్న హోల్స్ కన్నా పెద్ద హోల్స్ ఉన్న దాంతో తురుముకుంటే తొందరగా అయిపోతుంది. ఇది చూడండి, ఇలా తురుముకోవాలి. ఒకవేళ మీరు కావాలంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు, కానీ మిక్సీ వేసుకుంటే మనకి వాటర్ ఎక్కువ వస్తుంది, తురుముకుంటే తక్కువ వస్తుంది. ఖచ్చితంగా తురుముకోవడానికి ట్రై చేయండి. వీలు లేదు, కుదరలేదు అనుకున్న వాళ్ళు మిక్సీ వేసుకుని ఈ తురుముని కొలిచి తీసుకోండి. దీన్ని బట్టి మనం బెల్లం ఎంత వేసుకోవాలో మనకి కరెక్ట్గా కొలత తెలుస్తుంది. ఏదైనా కప్పు కానీ గ్లాస్తో కానీ కొలిచి తీసుకోండి. నాకు 2 కప్పుల తురుము వచ్చింది. ఇలా కొలిచిన తురుముని పక్కన పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఎక్కువ అవసరం లేదు, జస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసిన తర్వాత అది కరిగిన తర్వాత దీంట్లోకి మామిడికాయ తురుముని మొత్తం వేసుకోవాలి. ఈ తురుము మొత్తం వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 లేదా 3 నిమిషాలు దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఇది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అలాగే దీంట్లో నుంచి వాటర్ రావడం స్టార్ట్ అవుతుంది. చూడండి, మనకి ఇలా మెత్తగా తెలిసిపోతుంది, సాఫ్ట్ అయిపోతుంది వెంటనే. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి కప్పున్నర బెల్లం తురుము వేసుకోండి. ఒక కప్పు తురుముకు వచ్చి మనకి 3/4 కప్పు బెల్లం తురుము పడుతుంది. మీరు కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు. కప్పుకి అరకప్పు పంచదార వేసుకోండి, ఎందుకంటే అది కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. పటిక బెల్లం కూడా వేసుకోవచ్చు. పటిక బెల్లం కూడా కప్పుకి 3/4 కప్పు చొప్పున మీరు ఎంత తీసుకున్నా కూడా దాన్ని బట్టి మీరు ఈజీగా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఇలా బాగా కలుపుకున్న తర్వాత బెల్లం మొత్తం కరిగి మనకి ఇలాగా బాయిల్ అవుతున్నప్పుడు, అంటే ఉడుకుతున్నప్పుడు దీంట్లోకి పింక్ సాల్ట్ కానీ బ్లాక్ సాల్ట్ కానీ లేదా నార్మల్ సాల్ట్ కానీ మీకు అందుబాటులో ఉన్నది ఏదైనా సరే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం వేసుకోవడం వల్ల తినేటప్పుడు కొంచెం కారంగా, పుల్లగా, తీయగా చాలా బాగుంటుంది. పులుపుని కొంచెం బ్యాలెన్స్ చేస్తుంది, అందుకోసమని. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం.
వేసి ఇదంతా కలిపిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. మనం ఎలాంటి ఫుడ్ కలర్స్ కూడా యూస్ చేయాల్సిన అవసరం లేదు మనకి ఇలా బెల్లంతో చేసుకుంటే. ఒకవేళ మీరు పంచదారతో చేసుకుంటే మీకు నచ్చిన ఫుడ్ కలర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదంతా ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి గరిటెకి ఇలా వేలు పెట్టి పాకం చెక్ చేసుకోండి. మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి కాబట్టి ఇలా మనం ఫింగర్స్తో ఇలా అన్నప్పుడు చూడండి, ఇలా తీగ వస్తే కరెక్ట్గా సరిపోతుంది. మనకి మరీ లూజ్గా మరీ థిక్గా లేకుండా ఇలా మీడియంగా ఉన్నప్పుడు ఇలా కరెక్ట్గా చూపించే టెక్చర్ వచ్చినప్పుడు మీరు పాకం కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు చూపించడం కోసం నేను మీకు అర్థమవడం కోసం పాకం చూపించాను. చూడండి, ఇలా వచ్చినప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లగా అయిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఫ్రిడ్జ్లో నెల రోజులు, బయట 15 రోజుల పైన ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.